చెయ్యాలి, చెయ్యాలి, నశించాలి, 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 చూపించాలి, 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 చూపించాలి.
Welcome to T nine news. ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లాలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. విజయనగరం జిల్లాలోని రామభద్రపురం సెంటర్కి సంబంధించిన కొంతమంది యూనియన్ లీడర్లు వచ్చారు. ఆటో డ్రైవర్లు అంటే ఆటో యూనియన్కి సంబంధించిన వారు ఆటో యూనియన్స్ వచ్చారు. అలాగే ఆటో డ్రైవర్లు కొంతమంది వచ్చారు, మరి కొంతమంది ఆటో సోదరులు వచ్చారు. ఈ ఆటో సోదరులందరూ కూడాను రామభద్రపురం సెంటర్ అవతల బొబ్బిలి రూట్ నుంచి రామభద్రపురం ఎంఆర్ ఆఫీసు వరకు కూడా ర్యాలీ చేశారు. అదేవిధంగా police station, Ramabhadrapuram police station దగ్గరికి వెళ్ళి ఎస్ఐ గారు, సిఐ గారు, సిఐ గారు నారాయణరావు గారు ఇచ్చిన సలహాల మేరకు ఏ విధంగా ఆటో నడుపుకోవాలి, ఏ విధంగా ప్యాసింజర్ని ఆటో ఎక్కించేటప్పుడు ఏ విధంగా ఏ సైడ్కి తీసి ప్యాసింజర్లు ఎక్కించాలని ఆయన కొన్ని సలహాలు ఇచ్చారు. ఆటో డ్రైవర్లు కూడాను వీళ్ళ సమస్యలో ఎస్ఐ గారికి, సిఐ గారికి చెప్పుకున్నారు. వీళ్ళ సమస్యలు ఏంటంటే ఆ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి స్త్రీశక్తి పథకం పెట్టడం వల్ల, ఫ్రీ బస్సులు ఉండడం వల్ల మహిళలందరూ కూడాను చిన్న పెద్ద కాకుండా ఎంప్లాయర్స్ అయినా అన్ఎంప్లాయర్స్ అయినా లేదంటే కూలి చేసుకున్న వారైనా ఎవరైనా సరేను ఈ ఆటోలు ఎక్కవటం లేదు, తర్వాత మాకు జీరో సర్వీస్ అయిపోతుంది, మేము ఎలా బతకాలి అని ఆటో డ్రైవర్లు అందరూ కూడాను, ఆటో యూనియన్లు అందరూ కూడాను ఒక కలిసికట్టుగా వీళ్ళందరూ కూడాను ర్యాలీ చేశారు. ఏ విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారో మరి కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు సమస్యలు అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి, మీ సమస్యలు ఏంటి, మీ పేరేం పేరు,
నా పేరు పాల్గొన, మాది విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం. మేము మొత్తం నాలుగు నాలుగు ఆటో స్టాండ్ల నుంచి వచ్చాం. సాలూరు, బొబ్బిలి, బాడంగి, మానపురం ఆటో స్టాండ్ వల్ల వచ్చాం.
స్లోగా చెప్పండి.
ఇక్కడ ప్రభుత్వం ఉచిత బస్సు పథకం అనేది పెట్టడం వల్ల
ఎక్కడ మీరు ర్యాలీ నిర్వహించారు చెప్పండి.
బొబ్బిలి ఆటో స్టాండ్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీకి వెళ్ళి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. దాని మీద ఎంఆర్ఓ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మాకంటే మా సమస్య ఏమంటే ఉచిత బస్సు పెట్టడం వల్ల ఆటో కార్మికుడు పొట్ట మీద కొట్టినట్టు అయింది. దీనికి ప్రభుత్వము ఆటో కార్మికుడికి ఏదో ఒక ప్రత్యామ్నాయం చూపించి ఆటో కార్మికుడిని ఆదుకోవాలి. ఆ అది చేసిన తర్వాత ఆ ఫ్రీ బస్ అనేది పెడితే ప్రతి ఒక్క ఆటో కార్మికుడు కూడా హర్షం వ్యక్తం చేసేవాడు. ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఎవరు కూడా ఆటోలు ఎక్కకపోవడం వల్ల మాకు ఒక్క రోజుకి కూడా పది రూపాయలు కూడా ఇంటికి పట్టుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము. కావున తక్షణమే ప్రభుత్వము ఈ ఆటో యొక్క కార్మికుల్ని ఆదుకోవాలని మా యూనియన్ల తరపున నేను కోరుతున్నాను.
చెప్పండి.
ఏం పేరు మీ పేరు?
సతీష్ కుమార్.
సతీష్ కుమార్. మీరు ఎన్నాళ్ళ నుంచి మీరు ఆటో నడుపుతున్నారు?
ఆరు సంవత్సరాల నుంచి.
ఆరు సంవత్సరాల నుంచి నడిపేటప్పుడు ఈ ఫ్రీ బస్సులు పెట్టక ముందు మీకు ఎలాగా సర్వీస్ ఉండేది?
మా ఫ్రీ బస్సులు పెట్టక ముందు చాలా బాగున్నది. సాయంకాలం అయ్యేసరికి ఒక ఆరు ఏడు వందలు ఇంటికి తీసుకెళ్ళాము. ఫైనాన్స్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల బాగా ఇబ్బందికరంగా అవుతుంది. ఎందుకంటే తెల్లవారి ఆరు గంటలకు వచ్చి సాయంకాలం ఎనిమిది, రాత్రి ఎనిమిది వరకు కూడా రోడ్డు మీద తిరిగిన రూపాయి తీసుకెళ్ళని పరిస్థితిలో ఉన్నాం. మాకు తక్షణమే ప్రభుత్వం ఏదైనా చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, చెప్పండి పెద్ద ఆయన గారు, మీరు ఒక మాట ఆడండి, మీరు ఆటో డ్రైవర్ కదా మీరు. ఓకే, మీరు చెప్పండి.
వెంకటరమణ నా పేరు. మాది రామభద్రపురం తాలూకు. మాది ప్రభుత్వం వ్యతిరేకమేం కాదు. ప్రతి బస్సులు అంటే ఆరు నుంచి తెల్లవారు ఆరు నుంచి సాయంత్రం ఆరు దాకా ఒకటి రెండు బస్సులు ఉంటే మాకు బాగున్నట్టుగా తెలియజేసింది. కానీ చేసింది ఏమంటే ఉదయం నుంచి సాయంత్రం లోపు కొన్ని వేల బస్సులు వేసేసారు. ఎక్స్ప్రెస్ అని, అల్ట్రా అల్ట్రా పల్లె వెలుగు అని, పల్లె వెలుగు, అల్ట్రా డీలక్స్ అని. ఆ బస్సులు వేయడం వల్ల ఒక రూపాయి కూడా ఆదాయం కూడా రావట్లేదు. అది మేము కోరుకుంది ఏమంటే టైమింగ్ ప్రకారం కొన్ని బస్సులు వేయాలి. ప్రభుత్వానికి అయితే మేము వ్యతిరేకమేం కాదు, ఏ ప్రభుత్వమైనా మాకు కావాల్సింది. కొన్ని బస్సులు ఏమంటే టౌన్ సైడ్ ఒక ఆరు, అది కూడా కొద్ది టైమింగ్ ప్రకారం, ఆ టైమింగ్ ప్రకారం వస్తే మాకు వంద యాభై వస్తుంది. ఇప్పుడైతే మొత్తానికి ఉదయం నుంచి సాయంత్రం దాకా మొత్తం జీరో. ఒక్కల ఫైనాన్స్ కట్టుకోలేకపోతున్నాం కాదు.
మీ అభిప్రాయము సాలూరు రూట్కి మినిమం ఒక పది బస్సులు తిరిగాయి అనుకోండి, అంటే టైం ప్రకారం ఎలాగే మీకు బస్సులు వేస్తే మీకు సర్వీస్ అవుతాయి?
పది బస్సు టైం ప్రకారం టైం ప్రకారం అంటే ఉదయం మార్నింగ్ తొమ్మిది, ఒంటి గంట, రెండు నాలుగు ఆ టైంలో అయితే ఆ గ్యాప్లో వంద యాభై సంపాదించగలం. అలాగని ఉదయం నుంచి సాయంత్రం దాకా భారతపురం డిపో, సాలూరు డిపో అని చెప్పేసి ఎక్కువగా వేసిన వల్ల ఒక రూపాయి తీసుకెళ్ళకపోతున్నాం కాదు. దానికి తోడు ఈ ఫైనాన్స్ వాళ్ళు ఏమంటారు, మీకు నచ్చితే కట్టండి లేకపోతే ఆటోలోకి అంటాను. మా స్కూల్ ఫీజులు కానీ పిల్లలు చదివించుకోలేకపోతున్నాం కాదు. అలాగని ఒక రూపాయి తీసుకెళ్లే వాళ్ళం కాదు, చేయలేం కాదు. మామూలు బయట ఫైనాన్స్లు వంద యాభై ఉన్నాయి, అవి కట్టుకోలేకపోతున్నాం కాదు. ఎంతైనా ఖర్చుకి ఇబ్బంది అయిపోతుంది. ఈ వయసులో ఒక బిట్టు రెండు బిట్లు చాలా కష్టంగా పడుతుంది. కానీ ఎనిమిది ఆయిల్ ఖర్చు తప్పించి రూపాయి మాకైతే మిగలట్లేదు. దయచేసి మేము కోరుకుంది ఏమంటే మేము ఇంప్రూవ్మెంట్ చేసింది అనుకుంటే కొద్దిగానే మా గురించి దయచూసి ఆలోచించి ఏమైనా ఆలోచించుకుని ఒకటి రెండు బస్సులు పెట్టుకొని లేదా మా ఆటో కార్మికులకు నెలకి ఎంత అని ఏమైనా ప్రభుత్వం అయితే సాయం చేయగలరా? అంతకు మించి మనం ఇంకేం చేయలేము.
ఆటో సోదరుల తాలూ సమస్య ఏంటంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఏదో ఒక ఒక సాలూరుకి మ్యాక్సిమం సాలూరు డిపోకి డెబ్బై బస్సులు ఉన్నాయి. ఆ డెబ్బై బస్సుల్లోనే పన్నెండు బస్సులు ఎక్స్ప్రెస్లు తీస్తే మిగతావి మొత్తం ఏకదాటిగా యాభై ఎనిమిది బస్సులు కూడాను ఏక ఫ్రీ బస్సులు వేస్తారు. ఆటో డ్రైవర్లు చెప్తుంది ఏంటంటే మార్నింగ్ ఆరు గంటలకు బస్సు వేస్తే గ్యాప్ ఇచ్చి తొమ్మిది గంటలకు వేయాలి. తర్వాత ఒక మూడు గంటల గ్యాప్ ఇచ్చి ఒంటి గంటకి రెండు గంటలకు వేయాలి. తర్వాత గ్యాప్ ఇచ్చి సాయంత్రం ఆరు ఏడు గంటలకు వేయాలి. తర్వాత నెక్స్ట్ నైట్ టైము బస్సు వేయాలి అనే విధంగా వేస్తే మాకు ఆటో సర్వీసులో అప్పుడైనా ఆటో సర్వీసుల మీద కనీసం ఒక హండ్రెడ్ పర్సెంటేజ్లోనే ఫార్టీ పర్సెంటేజ్ అవుతుంది. మేము రెండు వందలు మూడు వందలు అయినా సరే మేము తీసుకెళ్ళగలుగుతాం మేము. కానీ ఆ రోజుకి మాకు బత్తింకా సరిపోయినట్టుగా సరే మాకు సరిపోను. అలా కాకుండా యాక పూర్తిగా మాకు సర్వీసులు లేకుండాను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ బస్సులు వేయడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అని అంటున్నారు ఆటో సోదరులు, ఆటో డ్రైవర్లు. మీరు చెప్పండి, అర్థం మీరు చెప్పండి, పర్లేదు చెప్పండి, మాట్లాడండి.
నా పేరు బలసా శ్రీనివాసరావు, రామభద్రపురం మండల కార్యదర్శి, జిల్లా నాయకులు. కూటమి ప్రభుత్వం రాకముందు ఎన్నికల హామీ ఏంటి చెప్పిందంటే, మేము వచ్చాక ఆటో కార్మికులకు కానీ మిగతా సంఘాలు కానీ మిగతా కార్మికులకు కానీ మేము న్యాయం చేస్తామని చెప్పింది కూటమి ప్రభుత్వం. ఈరోజు ఫ్రీ బస్సు వేయడం వల్ల ఆటో కార్మికులు దినచర్య చాలా ఘోరంగా తయారైంది. ఈరోజు ఆటో కార్మికులు ఫ్రీ బస్సు వేయకముందు వెయ్యి రూపాయల నుండి ఎనిమిది వందల వరకు తెచ్చుకునే పరిస్థితి ఉండేది. వెయ్యి రూపాయల నుండి ఎనిమిది వందలు తెచ్చుకునేది అయితే నెలవారీ ఫైనాన్స్, ఆటో ఫైనాన్స్ తీసుకునేది కొంతవరకు కట్టుకునేవారు. అలాగే పిల్లల చదువులు, అలాగే పెట్రోల్ డీజిల్ ఏ బండ్లు ఉన్నాయో దానికి కొంతవరకు తీసుకునేవారు. అలాగే కుటుంబ జీవనోపాధి కలగడానికి కొంత మెయింటెనెన్స్ జరిగేది. ఈ రోజు వరకు ఫ్రీ బస్సులు వేసే వల్ల ఆర్థిక పరిస్థితి ఆటో తాలూకా కార్మికుడు బ్రతుకులు రోడ్డు మీద పడ్డాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆటో కార్మికుడికి న్యాయం చేసి ప్రతి నెల ఉపాధి కలిగేలాగా ఆటో కార్మికుడు చేయాలి. ఈరోజు ప్రతి ఆటో కార్మికుడు అందుకొచ్చిన పిల్లలు ఉన్నారు, బీటెక్, ఇంజనీరింగు, అలాగా చదువుకునే వయసు పిల్లలు ఉన్నారు. ఈరోజు వాళ్ళ తాలూకా చదువుకునే లేని పరిస్థితికి ఈరోజు దిగజారిపోయింది. ఈరోజు ఆటో కార్మికుడు ఆటో తాలూకా ఫైనాన్స్ కట్టకపోతే ఆటు బళ్ళు పట్టుకెళ్ళిపోయిన పరిస్థితికి వచ్చింది. కుటుంబం నడవడం కూడా చాలా కష్టంగా ఉంది. కూటమి ప్రభుత్వంకి మేము ఏమీ ఆటో కార్మికులు విరుద్ధం కాదు. ఆటో కార్మికులు న్యాయం చేయాలి. చేసి ఆరు చేసిన తర్వాత ఫ్రీ బస్సులు ఏర్పాటు చేయాలి. ఇంకోటి పిఎఫ్ ఈఎస్సి ఆ ప్రతి ఆటో కార్మికుడికి చట్టం చేయాలని, అలాగే ఇరవై ఐదు వేల రూపాయలు ఆయన అకౌంట్లో వేయాలి. ఇంతకుముందు పదిహేను వేలు అని చెప్పేవారు, ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ఆటో కార్మికుడికి అకౌంట్లో వేయాలి. అలాగే ఆ కార్మికుడికి రోడ్డున పడేయకుండా ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ ఆదుకోలేని పరిస్థితి ఏమైనా ఉన్నదంటే చలో కలెక్టరేట్కి, అలాగే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అమరావతి లక్షలాది మందితో జనంతోని ముట్టడింపు జరుగుద్దని ఈ సభముఖం చెప్తున్నాం. ఆటో కార్మికుడి కుటుంబాన్ని ఆదుకోవాలని కూటమి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏం శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఆటో సోదరులందరూ కూడాను, ఆటో డ్రైవర్లందరూ కూడాను ఈ కూటమి ప్రభుత్వం బస్సు ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుంచి కూడాను జీరో సర్వీస్ అయిపోయింది. తర్వాత ఏంటంటే ప్రతి నెల కూడాను ఫైనాన్స్ కట్టడానికి మీకు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము పిల్లల్ని చదివించుకోవడానికి అయినా సరేనా, ఇంట్లోనే పోషకాహారానికి అయినా సరే మాకు చాలా ఇబ్బందిగా అంటున్నారు. ఆటో సోదరులందరూ కూడా మొర్ర పెడుతున్నారు. T nine news Krishna.
అన్న నీకు అన్ని తెలుసా? తేజ, మన తెల్లటి మబ్బు కాముకుంది ఏడే ఏదే?
సగం మంది ఓపెన్, సగం మంది క్లోజ్. అప్పుడు ఏదో చదువుకో చదువుకున్నా చదువుకోపోయినా మీరు ఆలోచించాలి. Right, leave it. ఇప్పుడు ఏ ఏ స్టాండ్లు వచ్చారు? ఒక రామభద్రపురం ఉందని ఎంతమంది? మొత్తం ఎంతమంది? మొత్తం ఎంతమంది బాయ్? ఒక వంద మంది ఉంటారా? సైలెంట్. ఒకసారి వినండి, ఒకసారి వినండి, మాట్లాడద్దు. రజనీకాంత్ సినిమా చూస్తుంటారా? చూస్తుంటారు కదా. బాలకృష్ణ సినిమా చూస్తుంటారా? చూస్తారు కదా. నేను మాట్లాడినప్పుడు మీ శరీరంలో ఒకే ఒక అవయవం పనిచేయాలి. ఏంటో తెలుసు కదా? చెవులు. నా చేతిలో ఉన్నది మీ చేతిలో ఉన్నది, ఎవరి చేతిలో ఉన్నది? గవర్నమెంట్ ఎలక్షన్ ముందు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు దాని ప్రకారం వాళ్ళు అమలు చేస్తారు. అర్థమైంది? సో దాని మీద మీరు నిరసన వ్యక్తం చేశారు, ఓకే, కాదండి. సో మేము ఎప్పుడు ఎందుకు పిలిచామంటే ఎక్కువ శాతం రామభద్రపురంలో ట్రాఫిక్ బైపాస్ జంక్షన్ ఉంది కదా, ఉంది సాలూరు రోడ్ జంక్షన్ ఓపెన్ చేస్తుంది కదా, ఈ జంక్షన్ మధ్యలోనే ట్రాఫిక్ ఎక్కువ. ట్రాఫిక్ ఇబ్బంది అవడానికి కూడా కారణం ఆటో డ్రైవర్లు. ఆటో డ్రైవర్లు ఇంతకుముందు రోడ్డు వెడల్పు తక్కువ ఉంది, ఇబ్బంది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు వెడల్పు చేసాం కదా, మీరు ప్యాసింజర్లు ఎక్కించేటప్పుడు రోడ్డు సైడ్ ఓపెన్ ఉంది కదా, అంతా కూడా మంచిగానే కారు రోడ్డు మీద ఆటో ఆపుతాము, లేదా సీసీ రోడ్డు మీద ఆటో ఆపుతాము కాకుండా సైడ్ ఓపెన్ ఉంది కదా, అటువైపు రెండు వైపులు కూడా ఓపెన్ ఉంది కదా రోడ్డు. అక్కడ ఆఫీస్ ప్యాసింజర్లు ఎక్కించండి. ఒకవేళ మీరు ఆపాలనుకున్నా సరే ఖాళీ ప్లేస్లో ఆటోలను ఆపుకోండి. సీరియల్ నెంబర్ ఏవైతే సీరియల్ నెంబర్ ఉంటుందో అవన్నీ మాత్రమే రోడ్డు సైడ్ పెట్టండి. రోడ్డు సైడ్ పెడితే ఏమవుతుంది, రెండు లారీలు ఆపచ్చు. మీ వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. మీ వల్ల ట్రాఫిక్ జామ్ అయితే మా దగ్గర కూడా అసలు కదా, లేదు. మీ బండిలోనే మందు పడికెళ్తుంటారు, మీ ఆటో తీసుకుంటారు.
అట్లా ఆరు.
ఏంది జాయ్?
ఈరోజు వేరే వాడు జరిగిందంటే మనకి జరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు చెప్తే అది ప్రివెంట్ అవుతే రేపు మీ వరకు రావు. లేదు మాకెందుకులే రేపొద్దున కోర్టుకు సాక్షిగా పిలుస్తారు, మనం ఎందుకు కోర్టుకు వెళ్ళాలనుకుంటే రేపొద్దున మీరు సాక్షిగా కాదు ముద్దాయిగా వెళ్తారు భవిష్యత్తులో. అలాంటి పరిస్థితి వస్తుంది. బట్ అలాంటి పరిస్థితి తీసుకురావాలి. మీరు ప్రాపర్గా నడుపుకోండి, ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా చూసుకోండి. ఎంతైనా వైలేషన్స్ ఉంటే మేము కూడా చూసుకోవాలంటే వెళ్తున్నాం మీ దగ్గర. అలాగని గట్టిగా పెట్టట్లేదు. ఇప్పుడు ఫ్రీ పెడతామా, ఎప్పుడో తప్పదు అంటే పెడతాం తప్ప, కొన్నింటి మీద జెన్యున్ కేసులు పెడతాం తప్ప మిగిలిన వాటి మీద అయితే అప్పటిదా త్రీ థర్టీ సిక్స్లు నెలకు పది ఇరవై పెట్టట్లేదు. ఎందుకంటే మీ ఉపాధి పోద్దని ఉద్దేశంతో పెట్టట్లేదు, మీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి. ఎక్కడ మంచి చేత ఇక్కడ రోడ్డు మీద నుంచి వాళ్ళు పెట్టారు, పెట్టగలమా లేదా? పెట్టగలం కదా. కాబట్టి మీకు ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకు లేదు. కాబట్టి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసుకి ఇబ్బంది అయ్యే విధంగా, అంటే ట్రాఫిక్ ఇబ్బంది అయ్యే విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఆటోలు రోడ్డు మీద ఎక్కించడం అలాంటివి చేయొద్దు. సైడ్ కాపు సైడ్ కాపు ఎక్కించు. ఎందుకంటే ఎవడో మీరు బాగానే ఆపుతారు, ఎవడో వెనుక లారీ వాడు వస్తాడో మంతాగి వస్తాడు.
చేయాలి, చేయాలి, నశించాలి, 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 చూపించాలి, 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 చూపించాలి.